హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఊళ్ళో వినాయక నిమజ్జనం అనేది ఏ విధంగా జరిగింది అంటే ఊరేగింపు అన్నమాట. సో మా ఊళ్ళో ఏ విధంగా ఊరేగింపు జరిగింది, అలాగే జరిగింది అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మా ఊళ్ళో వినాయక చవితి లాస్ట్ ఊరేగింపు ఏ విధంగా జరిగింది అనేది ఊళ్ళో అయితే చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఏ పండగ అయినా సరే అక్కడ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఊరేగింపులు చూడాలంటే కనుక అక్కడే చూడాలి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే ప్రతి సంవత్సరం కూడా దసరా లాస్ట్ రోజునైతే వెళ్తాను అనమాట. అంటే లాస్ట్ రోజు ఊరేగింపు జరుగుతుంది కదా, అది చూడడానికి వెళ్తానన్నమాట. అంత బాగా జరిగింది అక్కడ. ఏ ఫెస్టివల్ అయినా సరే ఊరేగింపు అనేది అక్కడ మాత్రమే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. నేను చూసినంత లెక్కలైతే మా ఊళ్ళో చాలా బాగా చేస్తారు, అమ్మ వాళ్ళ ఊళ్ళో అనమాట. ఇంకా అది కూడా ఈరోజు మీ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంక ఇప్పుడైతే మా ఊళ్ళో వినాయక చవితి లాస్ట్ ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఇక్కడ రెండు ఊరేగింపులు ఒకే రోజు అన్నమాట. అంటే ఒక గుడి దగ్గర ఒకటి, ఇంకో గుడి దగ్గర రెండు దేవుళ్ళని కూడా ఈరోజే ఊరేగిస్తున్నారు. మాకైతే డీజే బాక్స్లు పెట్టి ఇలా దేవుడి బండి అయితే వస్తుందండి లాస్ట్ ఊరేగింపుకి. ఇంకా ఈ సంవత్సరం అయితే ఈ రెండు బొమ్మలు అయితే ఎక్స్ట్రా అన్నమాట. అంటే ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు, ఈ సంవత్సరం పెట్టారు. ఇప్పుడైతే ఇంకా మా ఊరి ఊరేగింపు అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ కింద ఉంటుంది. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఇంకిందాక ఒక దేవుడు వచ్చారు కదా, ఇప్పుడు సెకండ్ దేవుడు అనమాట. అంటే ఇంకో గుడి దగ్గర దేవుడు అన్నమాట. మాకైతే ఊరేగింపు అనేది ఇలా జరుగుతుందండి.
సో అమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఊరేగింపు అనేది మీతో షేర్ చేస్తున్నాను కదా. అక్కడైతే చాలా బాగా జరుగుతుందండి. ప్రతి ఒక్క సంబరం కూడా బాగా జరుగుతుందండి. ఇక్కడైతే మా ఊళ్ళో ఏంటంటే డీజే బాక్స్ ఉంటుంది కదా, దాని వెనకాల అయితే ఇంకా పిల్లలు అనేది డ్యాన్స్ వేస్తారు. వీళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇక్కడ మేము వచ్చేసి ఇంకా వినాయకుడికి దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి హనీ షూట్ చేస్తుంది. మాకైతే ఇలా జరుగుతుందండి ఊరేగింపు, లాస్ట్ ఊరేగింపు. అంటే ఇంతకు ముందు అయితే చూసారు కదా, పిల్లల గ్యాంగ్ అనేది వచ్చింది. అది ముందుకు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ దేవుడి బండి అనేది వస్తుంది అనమాట. సో మీ ఊళ్ళో వినాయక చవితి ఎలా జరుపుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఊళ్ళో అయితే ఈ విధంగా జరుపుకుంటారు. తర్వాత వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఊరేగింపు కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మా ఊరు ఊరేగింపు అయిపోయింది కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఊరేగింపు అయితే ఇది వచ్చేసి మా ఊర్లో సంబరం అన్నమాట. సో ఈ విధంగా జరుగుతుంది లాస్ట్ ఊరేగింపు. ఇదంతా చూడడానికి చాలా సౌండ్ ఎందుకు తగ్గించానంటే ఇవి మా ఫ్రెండ్ పంపించిందండి, వాళ్ళ ఊర్లో జరిగినవి. అంటే నేను వెళ్ళలేదు కదా, సో ఆ సౌండ్తో నేను పోస్ట్ చేస్తే కాపీరైట్స్ పడిందన్నమాట. సో అందుకని వీడియో డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ తీసి నేనైతే వాయిస్ ఇస్తున్నాను ఈ వీడియోకి. సో ఇప్పుడైతే ఇంకా నా ఓన్ కంటెంట్ అవుతుంది కదా, సో అలా అన్నమాట. అందుకని వాయిస్ అనేది తీసేసాను.
పోస్ట్ చేయడానికి ఏమిటంటే చాలా బాగుంటుందండి. అది నేను ఒక్కదాన్నే చూడడం కాదు, మీరందరూ కూడా చూడాలి అనేసి వీడియోనైతే పర్టికులర్గా పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. అంటే చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి. అది అందరికీ అవ్వదు కదా, సో ఇలా పెడితే ఏంటంటే అందరూ చూస్తారు కదా అనేసి ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను.
మధ్య మధ్యలో ఎందుకు కొంచెం ఉంచానంటే కనుక మరీ అంత పాట లేకుండా పెడితే మీకు చూసిన ఫీలింగ్ కలగదనేసి కొంచెం కొంచెంగా ఉంచాను అన్నమాట. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో లైక్ చేసి నాకు
షేర్ చేయండి. అంటే ఈ వీడియో మీకు నచ్చిందా లేదన్నది లైక్లను బట్టి నేను ఫిక్స్ అవుతాను అనమాట, మీకు నచ్చిందా లేదా అనేసి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. హైదరాబాద్ వినాయక నిమజ్జనాలతో మళ్ళీ వీడియోలో మేము ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.